శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. శ్రీమద్రామాయణము అరణ్యకాండ ఇరవై తొమ్మిదవ సర్గ. ఖరుడును శ్రీరాముడును పరస్పరము పురుషోక్తులాడుకొనుట, ఖరుడు శ్రీరామునిపై గదను ప్రయోగించుట, ఆ ప్రభువు దానిని తుత్తునీయులు గావించుట. రథమును కోల్పోయి గదను చేబూని సమరభూమి యందు నిలిచి ఉన్న ఖరుని చూసి మహా తేజస్శాలైన శ్రీరాముడు యుద్ధధర్మమును అనుసరించి అతనితో హృదయ విదారకముగా ఇట్లు పలికెను. ఓ నిశాచర, గజాశ్వరథ బలములతో కాల్బలములతో కూడిన సైన్యమునకు అధిపతివైన నీవు ఘోర కృత్యములకు పాల్పడితివి. ఈ దుష్కర్మను సమస్త లోకములను యావగించుకొనను. సమస్త ప్రాణులకును భయమును గూర్చువాడు, హింసించువాడు, పాపకర్మలకు ఒడిగట్టువాడు అగు పురుషుడు ఉల్లోకములకు అధిపతి అయినను అతడు మృత్యువు నుండి తప్పించుకొనజాలడు. ఇక నీ వంటి అల్పుని విషయమే చెప్పనేలా? లోక కంటకములైన భయంకర కర్మలను ఆచరించువాని ఎంత దయగలవారైనను మీదికి వచ్చిన దుష్ట సర్పమును వలె చంపక మానరు. కామం వల్ల గాని లోభం వల్ల గాని దుష్కృత్యములకు పాల్పడి అందులకు పశ్చాత్తాప పడనివాడు తన సర్వైశ్వర్యములను కోల్పోవును. పైగా అతడు వడగళ్లను భక్షించిన నలికండ్ల పాము వలె దుర్మరణము చెందును. అట్టివాడు తన మృత్యువును తానే కొని తెచ్చుకొనిన వాడగును. అట్లే నీవును మరణింతువు. ఓ రాక్షసుడా, దండకారణ్యమున ధర్మనిరతులై నివసించుచున్న మహానుభావులకు తాపసులను చంపి నీవు బాపుగున్నదేమి? పాపకర్మలను వనర్చినట్టి క్రూరులను లోకము గర్హించును. అట్టి పాపాత్ములు పూర్వపుణ్య విశేషముచే ఐశ్వర్యములను పొందినను శిథిలములైన వేళ్లు గల చెట్టు వల్లే త్వరలోనే నశింతురు. చెట్లు ఆయా ఋతువులను అనుసరించి తగిన విధముగా పువ్వులను పళ్లను పొందినట్లు ప్రాణులు తమ పాపకృత్యములకు తగిన దుష్ఫలితములను దుఃఖరూప ఫలములను తగిన సమయము రాగానే వారి పాపములు పండగానే తప్పక అనుభవింతురు. ఓ నిశాచర, విషపదార్థములను భుజించిన వారి వల్లే లోకమునందు పాపములను ఆచరించు వారు వాటి ఫలములను వెంటనే పొందుదురు. ఓ రాక్షసుడా, మానవాళికి కీడును తలపెట్టుచో ఘోరములైన పాపకృత్యములకు పాల్పడి వారి యొక్క ప్రాణములను తీయుటకే దశరథ మహారాజు నన్ను దండకారణ్యమునకు పంపెను. ఓ ఖరుడా, సర్పములు పుట్టలో ప్రవేశించినట్లు నేను ప్రయోగించిన నా బంగారు బాణములు నీ శరీరమును నేడే చీల్చుకొని పోవును. నీ వలన మృతి చెందిన ధర్మాత్ములు వెళ్ళిన లోకమునికే నీవును ససైన్యముగా నాచే నిహితుడవే చేరెదవు. ఏ పాపమూ ఎరుగని ఆ పుణ్యాత్ములను చంపిన నీకు నేడు నా చేతిలో చావు తప్పదు. నేడు నా బాణముల దెబ్బకు నేలకూలి నరకయాతనను తీవ్ర వేదనను అనుభవించడి నిన్ను పూర్వము నీచే చిత్రహింసలకు గురి అయిన మహర్షులు విమానముల ఎందుండి సూచితురుగాక. ఓ రాక్షసాధమా, నీ ఇష్టము వచ్చినట్లు యథాశక్తి నాపై బాణములను ప్రయోగింపము. తాటి పండును వలె అవలీలగా నేడే నీ తలను నేలగూల్చెదను. శ్రీరాముడిట్లు పలుకుగా ఖరుడు మిగులు క్రుద్ధుడాయెను. అతని కన్నులు ఎర్రబారెను. పిమ్మట అతడు ఆవేశముతో వికృతముగా నవ్వుచో రఘువరునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
ఓ దాశరథి, రణమునందు సాధారణ సైనికులను చంపి ఒక మహావీరుని వలె నిన్ను నీవు శ్లాఘించుకొనుచుంటివి. నిజముగా నీవు చేసిన యుద్ధము ఏమాత్రము ప్రశంసార్హము కాదు. యథార్థముగా పరాక్రమవంతులు బలశాలులు అయిన నరశ్రేష్ఠులు తమ శక్తి సామర్థ్యములు గర్వింపరు, వాటిని గూర్చి ఏమాత్రము ప్రస్తావింపరు. ఓ రామా, లోకమున కించిత్తైనను ప్రతిభాపాఠములు లేని క్షుద్రులైన క్షత్రియాధములు మాత్రమే నీవలే వ్యర్థముగా ప్రగల్భములను పలుకుచుందురు. యుద్ధమున మృత్యువాసన్నమై ఉండగా వీరుడైన వాడు ఎవ్వడను తన వంశ ప్రతిష్టను గూర్చి తనను గురించి అప్రస్తుతముగా గొప్పలు చెప్పుకొనడు. కాల్చబడిన పూసలు క్షణకాలము పాటు బంగారు వన్నెతో ప్రకాశించుయు మరుక్షణమునందే అవి తమ తేజస్సును కోల్పోవునట్లు ఆత్మస్తుతి చేసుకునుట వలన నీ అల్పత్వం ప్రదర్శితమగును. వివిధములగు గైరికాది ధాతువులచే వ్యాప్తమై భూభారమును వహించుచో నిశ్చలముగా ఉన్న పర్వతం వలె శత్రువుల రక్త రక్తపు చారికలు గల గదను ధరించి ఈ యుద్ధభూమి యందు నీ ఎదుట స్థిరముగా నిలిచి ఉన్న నన్ను నీవు చూచుటలేదా? పాశములను చేబూని ముల్లోకములలోని ప్రాణులను అంతమొందించినట్టు యముని వలె ఈ రణరంగమున నీ ప్రాణములను హరించుటకు గదాపాణినైనా నేను ఒక్కడనే చాలుదును. నీ విషయమున చెప్పవలసినది ఇంకనూ చాలా ఉన్నది, కానీ నేను చెప్పను. ఎందులనగా సూర్యుడు అస్తమింపబోచున్నాడు. సూర్యాస్తమైనచో యుద్ధమునకు విఘ్నము వాటిల్లును. నీవు పదునాలుగు వేల మంది రాక్షస యోధులను హతమార్చితివి కనుక నిన్ను చంపి దానికి ప్రతీకారము తీర్చుకొని వారి బంధుమిత్రుల కన్నీరు తుడిచెదను. ఇట్లు పలికి శ్రేష్టమైన కేయూరములు గల ఖరుడు మిగుల క్రోధావేశముతో నిప్పులు గ్రక్కుచో వజ్రాయుధము వంటి తన గదను రాముని మీదికి విసిరెను. ఖరునిచే ప్రయుక్తమై మంటలను చిమ్ముతున్న బలిష్టమైన ఆ గద వృక్షములను పొదలను భస్మము మనర్చుచో శ్రీరాముని సమీపించెను. అంతటా శ్రీరాముడు అగ్నికణములను చిమ్ముచో యమపాశతుల్యమే అంతరిక్షము నుండి తన వైపునకు వచ్చుచున్న ఆ గదను తన బాణములచే తుత్తు నియమలు గావించెను. శ్రీరాముని బాణముల ధాటికి ముక్కలైన ఆ గద మంత్రముల యొక్క ఓషధుల యొక్క ప్రభావమున దెబ్బతినిన సర్పము వలె నేలపాలాయెను. శ్రీమద్ వాల్మీకి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు ఇరవై తొమ్మిదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. ఈ రామాయణ పారాయణం విన్నవారందరికీ నమస్కారములండి. నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ముప్పైవ సర్గ. శ్రీరాముడు ఖరుని వధించుట, దేవతలు మునులు ఆ ప్రభువును కొనియాడుట, సీతాదేవి పరమానంద భరితురాలగుట. ఆ గదను చిన్నాభిన్నమర్చిన పిదప ధర్మాత్ముడైన నిరాయుధుడిని వధించుట అనుచితమని భావించినట్టి శ్రీరాముడు చిరునవ్వు చిందించుచో సమరమాశ్చర్యములకు లోనై ఉన్న ఖరునితో ఇట్లనెను.
ఓ రాక్షసాధమా, నీ బలమును అంతయును ప్రదర్శించితివి కదా. ఇదినా నీ బలము? నీవు మిక్కిలి శక్తిహీనుడు అయ్యును వ్యర్థముగా ప్రగల్భములను పలుకుచున్నావు. ఈ గద శత్రువులను పరిమార్చుటలో తిరుగులేనిది అని నీవు ఇంతవరకును బీరవలాడుచుంటివి కదా. కానీ అది నా బాణముల దెబ్బకు ముక్కలు ముక్కలై నేలపాలైనది సుమా. రణభూమికి బలైన రాక్షసుల యొక్క బంధుమిత్రుల కన్నీటిని తుడిచెదను అని నీవు పలికి ఉంటివి. ఆ పలుకులన్నీను కలలైనవి కదా. నీవు నీచుడువు, హీన స్వభావుడువు, దుష్ప్రవర్తనుడువు, రాక్షసుడువు. కనుక నేను నీ ప్రాణములను గరుత్మంతుడు అమృతమును వలె హరించి వేసెదను. నేడు నా బాణములతో నీ ఉదరమును ఛేదించ ఛేదించెదను, నీ కంఠమును ఖండించెదను. నీ శరీరము నుండి స్రవించుచో నురగలతో బుడగలతో ఒప్పిడి వెచ్చని రక్తమును భూమి పానము చేయగలదు. ఈ దెబ్బతో నీ శరీరావయములన్నీయును దుమ్ము కొట్టుకొని పోవును. నీ రెండు భుజములను శరీరము నుండి వేరై దూరముగా పడిపోవును. అతి కష్టముపై లభించిన తరుణిని వలె నీవు భూమిని కౌగిలించుకుని దీర్ఘనిద్రలో మునిగెదవు. ఓ రాక్షసాధమా, నీవు మరణించుటతో నీ వలన బాధలు పడుచో రక్షణ కరువై ఉన్న ఋష్యాదులకు ఈ దండకారణ్యములు సుఖావహములై నివాస భూములగును. ఓ రాక్షసుడా, నా బాణముల ధాటికి దండకారణ్యమునందరి రాక్షసులందరూ నిహతులైన పిమ్మట మునులెల్లరను ఈ ప్రదేశమునందు నిర్భయముగా సంచరింతురు. ఇంతవరకును ఇతరులకు భయమును గొలుపు గొలుపుచో వచ్చినట్టి రాక్షస స్త్రీలు తమకు ఆత్మీయులైన రాక్షస యోధులందరూ మృతి చెందుటతో కన్నీరు మున్నీరుగా విలపించుచో దిక్కులేని వారై నా భయమునకు ఇచ్చట ఉండజాలక ఇటువారటు పారిపోదురు. దుష్టుడవైన నిన్ను నా పతిగా పొందిన నీ భార్యలందరూ నీవలే దుష్ప్రవర్తన కలవారైరి. నీ మరణకారణముగా వారు కామపురుషార్థములకు దూరమై శోకమున మునిగి విలవిలలాడుదురు. ఓ ఖర, నీవు క్రూరుడవు, నీచుడవు, క్షుద్రమైన బుద్ధి గలవాడవు, నిత్యము బ్రాహ్మణులను బాధించువాడవు. కనుక నీ వలన ఎప్పుడూ ఏ ప్రమాదం వచ్చిపడునో అని భయ సందేహములతో మునీశ్వరులు వణికిపోవచ్చునే అగ్నికి హవిస్సులు నర్పించుచుందురు. రణరంగమున తనకు తత్తరపాటును గూర్చుచో రాముడు ఇట్లు పలుకుచుండగా ఖరుడు మిక్కిలి రోషావేశములకు లోనై ఆయనను భయపెట్టుచో ఈ విధముగా పౌరుషోక్తులాడెను. ఓయి, నిజముగా నీవు అహంకారివి, భయపడవలసిన సమయమునందున నిర్భయుడివై మంచి చెడ్డలను మరిచి మాట్లాడుచున్నావు. నీకు మృత్యువు ఆసన్నమై ఉన్నట్లు ఎరుంగుకున్నావు. కాలపాశబద్ధులైన వారు వివేక వివేకమును కోల్పోయి కార్యకార్య విచక్షణను దూరమగుదురు. రామునితో ఇట్లు పలికిన పిమ్మట నిశాచరుడు క్రుద్ధుడై బొమ్మ బొమ్మ ముడి విడిచి రణరంగమున రాముని దెబ్బతీయుటకు సాధనమునకై అంతటను కలియచూసెను. అప్పుడు అతనికి సమీపమునే ఒక మద్ది చెట్టు కనిపించెను. అంతట బల మహాబలశాలి అయిన ఆ ఖరుడు పెదవులు బిగపట్టి తన రెండు చేతులతో ఆ చెట్టు బోధును గట్టిగా పట్టుకుని బిగ్గరగా అరుచుచో దానిని పెకిలించెను. పిదప దానిని రామునిపై విసిరివేయుచో, ఓయి రామాయిక, నీవు చచ్చినట్లే అని పలికెను.
అప్పుడు మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు తన మీదికి వచ్చుచున్న ఆ వృక్షమును తన బాణములతో ముక్కలు ముక్కలు గావించి సమరమున ఆ రాక్షసుని హతమార్చుటకై మిక్కిలి రోషావేశపరుడాయెను. క్రుద్ధుడైన శ్రీరాముని మేనును చెమర్చెను, కన్నులు ఎర్రబారెను. పెక్కు బాణములను ప్రయోగించి ఆ రఘురాముడు ఖరుని చీల్చి చెండాడెను. రాముని బాణములకు ఖరుని శరీరమున ఏర్పడిన గాయముల నుండి నురగలతో కూడిన రక్తము ప్రసవనగిరి నుండి ప్రవహించడి జలధారల వలె ఎడతెరిపి లేకుండా ప్రసవి ప్రసరింపసాగెను. యుద్ధభూమి యందు శ్రీరాముని బాణముల తాకడికి ఆ ఖరుడు వ్యాకులపాటునకు లోనయ్యెను. అంతటా అతడు రెచ్చిపోయిన వాడై రక్తధారలతోడనే రాముని మీదికి ఒక యుదుటన విజృంభించెను. నెత్తురోడుచున్న శరీరముతో అతి క్రుద్ధుడై విజృంభించి తనను సమీపించిన ఖరుని సంహరించుటకు అనువుగా అస్త్రసన్నద్ధుడై ఉన్న రఘువీరుడు వెంటనే రెండు అడుగులు వెనకకు జరిగెను. పిమ్మట శ్రీరాముడు రణరంగమున ఖరుని వధించుటకి అగ్నితుల్యమై మరి ఒక బ్రహ్మాస్త్రమానునట్లు ఒప్పుచున్న ఒక బాణమును గ్రహించెను. భావగ్రాహి అయిన ఇంద్రుడు అగస్త్యుని ద్వారా శక్తివంతమైన అస్త్రమును శ్రీరామునకు ప్రసాదించెను. రఘువీరుడు ఆ అస్త్రమును సంధించి ఖరునిపై ప్రయోగించెను. శ్రీరాముడు ఆ బాణమును ఆకర్ణాంతము లాగి వదిలెను. అప్పుడు అది పిడుగు వలె భయంకర ధ్వని గావించుచో ఖరుని వక్షస్థలమును చీల్చెను. శ్వేతారణ్యమున పరమశివుని కంఠమంటకు అంధకాసురుడు భస్మమైనట్లు శ్రీరాముని శరాగ్నికి ఖరాసురుడు దగ్ధమై నేల కొరిగెను. ఇంద్రుడు వజ్రాయుధము యొక్క దెబ్బకు ఉత్రాసురుడు బలాసురుడు హత హతము హతులైనట్లుగా ఫేనము నురుగుచే నముచి మృతుడైన విధముగాను శ్రీరాముని బాణముచే ఖరుడు నిహతుడై నేలపాలాయెను. శ్రీరాముడు ఖరుని తుదిముట్టించినందులకు మిగుల సంతసించి రాజర్షులు బ్రాహ్మర్షులు అంతటకు అచ్చటికి చేరి శ్రీరాముని ఆరాధించిరి. పిమ్మట వారు ఆయనతో ఇట్లు నుడివిరి: ఓ రామ, మహా తేజస్వియు పాకశాసనుడును అయిన దేవేంద్రుడు ఈ ఖరా సంహారమునకై పవిత్రమైన శరభంగాశ్రమమునకు విచ్చేసెను. పాపాత్ములను క్రూరులను అయిన ఈ రాక్షసులను హతమార్చుటకై మహర్షులు ఉపాయముగా ఆశ్రమ దర్శన మిషతో నిన్ను ఇచ్చటికి తీసుకుని వచ్చిరి. ఓ రఘువర, ఈ ఘనకార్యమును రాక్షస వధను వనర్చి మాకు మేలు చేసితివి. ఇప్పటికి మునీశ్వరులు అందరూ ఈ దండకారణ్యముల యందు తమ తమ ధర్మములను నిర్వర్తించుకొనగలరు. ఇంతలో దేవతలను చారణులు అచ్చటికి చేరిరి. వారు ఆశ్చర్యానందములతో దుందుభులను మ్రోగించుచో అన్ని వైపుల నుండి శ్రీరామునిపై పుష్పవృష్టిని కురిపించిరి. శ్రీరాముడు వాడిన తన బాణ పరంపరచే ఖరదూషణాది ప్రముఖ రాక్షసులతో పాటు క్రూర కర్ములైన పదునాలుగు వేల మంది రాక్షస యోధులను మూడు గడియలలో మహాసంగ్రామమున మట్టి గరిపించెను. బలి నిరుపమాన పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఎంతటి ఘనకార్యము అనర్చినాడు! రఘువీరుడు ప్రకటించిన పరాక్రమము, శత్రు సంహార సామర్థ్యము, విష్ణువు యొక్క శౌర్యమును రణ కౌశల్యమును తలపింపజేయుచున్నవి అని పలికి దేవతలు మునులు మొదలగు వారందరూ తమ తమ స్థానములకు వెళ్ళిరి. ఇంతలో వీరుడైన లక్ష్మణుడు సీతాదేవిని వెంటనిడుకొని పర్వత గుహ నుండి వెలుపలికి వచ్చి తిన్నగా ఆశ్రమమున ప్రవేశించెను. పిమ్మట మహావీరుడైన శ్రీరాముడు రాక్షస సంహారము గావించి విజయుడై మహర్షుల ప్రశంసలు అందుకొని ఆశ్రమమున ప్రవేశించెను. అంత లక్ష్మణుడు ఆ ప్రభువును పూజించెను. మహావీరుడైన శ్రీరాముడు అపారమైన రాక్షస సైన్యమును మూడు గడియలలోనే రూపుమాపెను. మహర్షులందరికీ భయమును తొలగించి ఊరట గూర్చెను. తన భర్త యొక్క అపూర్వ విజయమునకును తన పతి యొక్క అత్యద్భుతమైన శౌర్య పరాక్రమ వైభవములను జానకి పరమానంద భరితురాలయ్యెను. అంతటా ఆ దేవి చెక్కు చెదరని నిబ్బరముతో ఉన్న తన ప్రాణేశ్వరుని పట్టరాని సంతోషముతో కౌగులించుకొనెను. రాక్షస యోధుల సమూహములను తుత్తునీయులు గావించి శ్రీరాముని మహర్షులెల్లరూ నిర్ నిర్భరానందముతో పూజించిరి. అప్పుడు చంద్రుని బోలు ముఖకాంతులు గల సీతాదేవి తన భర్తను మరలా మరలా తన హృదయమునకు హద్దుకొని సంతోషపరవశమయ్యెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు ముప్పైవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. రామాయణము వినే భక్తులందరికీ నమస్కారములు. నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.